దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. యుగాంతాల నిదుర నుండి దిగంతాల వెలుగులోకి, యుగాంతాల నిదుర నుండి దిగంతాల వెలుగులోకి చేయి పట్టి వెన్ను తట్టి, చేయి పట్టి వెన్ను తట్టి, చేయి పట్టి వెన్ను తట్టి నడిపించే గురువుకు మా వందనాలు చందనాలు, వందనాలు చందనాలు సుపరిమళ చందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. చదువులని మడలేవో పుస్తకాలలో విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. చదువులని మడలేవో పుస్తకాలలో విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. మేధస్సును తరచి తరచి మదిని పదును బెట్టు, మేధస్సును తరచి తరచి మదిని పదును బెట్టు. గురువుకు మా వందనాలు చందనాలు, వందనాలు చందనాలు సుపరిమళ నందనాలు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. వేదాలను శోధించి వాక్కులతో చిక్కు తీసి, వేదాలను శోధించి వాక్కులతో చిక్కు తీసి, నాదములను సౌందర్యపు సుస్వరాలు మేళవించి, నాదములను సౌందర్యపు సుస్వరాలు మేళవించి.
సకల శాస్త్ర సారాంశం ఉగ్గుపాల రంగరించు, సకల శాస్త్ర సారాంశం ఉగ్గుపాల రంగరించు గురువుకు మా వందనాలు చందనాలు, వందనాలు చందనాలు సుపరిమళ నందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.